అర్ధాష్టమ శని అంటే ఏంటి, దీన్ని వలన ఏ పనులు జరగవా, ఈ పరిహారాలు పాటిస్తే సమస్యలు రావు. అర్ధాష్టమ శని వలన కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అర్ధాష్టమ శని అంటే ఏంటి, అర్ధాష్టమ శని వలన జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి, ఎటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అనే వాటి గురించి మనం తెలుసుకుందాం. అర్ధాష్టమ శని అంటే ఏంటి, అర్ధాష్టమ శని ఉంటే ఏ పనులు జరగవా? శని అంటే చాలా మందికి భయం, భయపడిపోతారు. శని మనం చేసే పనులను బట్టి ఫలితాలను ఇస్తారు. అర్ధాష్టమ శని గురించి చాలా మందికి పెద్దగా అవగాహన లేదు. అర్ధాష్టమ శని అంటే ఏమిటి, అర్ధాష్టమ శని వలన జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి, ఎటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అనే వాటి గురించి తెలుసుకుందాం. అర్ధాష్టమ శని అంటే ఏమిటి? అర్ధాష్టమ శని 2.5 ఏళ్ళు ఉంటుంది. జాతకంలో నాలుగో ఇంట్లో శని ఉన్నప్పుడు అర్ధాష్టమ శని అంటారు. అర్ధాష్టమ శని వలన ఎటువంటి నష్టాలు ఉంటాయి? అర్ధాష్టమ శని వలన కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అర్ధాష్టమ శని ఉన్నప్పుడు తొందరపాటు ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పనిని మొదలుపెట్టేటప్పుడు తొందరగా చేయాలని అనుకుంటారు. ఈ క్రమంలో ఆర్థిక నష్టాన్ని ఎదుర్కొంటారు. డబ్బులు వృధా చేసుకుంటారు. అర్ధాష్టమ శని వలన కొంతమందికి పెళ్లి తర్వాత కుదిరిపోతుంది. అర్ధాష్టమ శని ఉంటే ఏ పనులు జరగవా? 1. అర్ధాష్టమ శని ఉన్నప్పుడు ఇంటి పనులు నెమ్మదిగా అవుతాయి. ఇంటి పనుల విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు. 2. ఏమైనా వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. 3. విద్యా సంబంధిత విషయాలను కొంచెం అశ్రద్ధ చేయటం వంటివి అర్ధాష్టమ శని ఉన్నప్పుడు జరుగుతాయి. 4. వస్తు వాహనాలను కొనుగోలు చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక్కోసారి పని చేయని లేదా డ్యామేజ్ అయినటువంటి వచ్చే అవకాశం ఉంటుంది. అర్ధాష్టమ శని ఉన్నప్పుడు ఈ పనులు చేసేటప్పుడు ఏం చేయాలి? అర్ధాష్టమ శని ఉన్నవారు ఈ పనులు చేసేటప్పుడు ఆటంకాలు కలగకుండా ఉండటానికి ముందు శని భగవానుని తలుచుకుని నమస్కారం చేసుకుని ఆ తర్వాత పనిని మొదలు పెట్టడం వలన కొంతమేర సమస్యలు మీ దగ్గరికి రాకుండా ఉంటాయి. అర్ధాష్టమ శని ప్రస్తుతం ధనుస్సు రాశి వారికి మాత్రమే ఉంది. అర్ధాష్టమ శని అంటే ఉంటే ఈ మంత్రాన్ని చదువుకుంటే మంచిది. ఓం నమో భగవతే కూర్మనాథాయ అనే మంత్రాన్ని చదువుకోవడం వలన శని ప్రభావం వలన ఇబ్బందులు తగ్గుతాయి.
3, 11, 21 ఇలా మీకు నచ్చినన్ని సార్లు సమయాన్ని బట్టి చదువుకోవచ్చు. రోజు ఈ మంత్రాన్ని పఠించడం వలన శని బాధల నుంచి బయటపడటానికి అవుతుంది. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఉన్నవారు పాటించాల్సిన పరిహారాలు. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్ట శని ఉన్నవారు ఈ పరిహారాలు పాటిస్తే బాధల నుంచి బయటపడవచ్చు. ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందు నిద్రలేసి సమయాన్ని వృధా చేయకుండా పనులు పూర్తి చేసుకోవాలి. ఎక్కువసేపు సేవ దృక్పథంతో ఉండాలి. రోజు దైవ దర్శనం చేసుకోవాలి. శని బాధల నుంచి బయటపడడానికి నల్ల చీమలకు చక్కెరను వేయాలి. శని త్రయోదశి నాడు శని అభిషేకం చేయడం మంచిది. పేదలకు చేతనైనంత సహాయం చేయాలి. మధ్యాహ్నం కాకులకు బెల్లంతో పాటు నల్ల నువ్వులు పెట్టాలి. శనీశ్వర గాయత్రి 108 సార్లు పఠిస్తే శని బాధల నుంచి బయటపడచ్చు. విష్ణు సహస్రనామాలు, హనుమాన్ చాలీసా చదివితే కూడా మంచి జరుగుతుంది. శనివారం నాడు కోతులకు అరటి పండ్లను పెడితే దోషాలు తొలగిపోతాయి. బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత కాళ్లను నీటితో శుభ్రం చేసుకోవాలి. శనిగ్రహ ప్రభావంతో ఇబ్బంది పడుతున్న వారు తల్లిదండ్రులను ఆరాధించాలి, గౌరవించాలి. శనివారం మాంసాహారాన్ని తినడం మంచిది కాదు. నవగ్రహ జపం చేయించి బ్రాహ్మణులకు శక్తి కొద్ది దానం చేయడం మంచిది. 40 రోజులు నవగ్రహ ప్రదక్షిణలు చేసి చివరి రోజు శని పూజ, తైలాభిషేకం చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.